మంచి message oriented movie bro.
Second half కి బ్రదర్ ఆ ధనుష్ యాక్టింగ్, ఆ డైరెక్షన్ కి సెల్యూట్ కొట్టాలనిపించింది అబ్బా.
మంచి సినిమా అనేది ఒక 4 పాటలు, 4 ఫైట్లు, 4 ఐటమ్ సాంగ్లు ఉంటేనే మంచి సినిమా. గొప్ప సినిమా అనేది నలుగురు చెప్పుకునే సినిమానే గొప్ప సినిమా అంటారు. అటువంటి గొప్ప సినిమా వెంకీ అట్లూరి గారు తీశారండి.
అవతార్ కన్నా కూడా ఇదే నచ్చింది.
బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలే వెంకీ అట్లూరి ఇంత బాగా మూవీ తీయగలడని.
నేను 10/10 ఇస్తానండి. నేను 10/10 ఇస్తానండి.
బ్రో ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఒక మంచి మూవీ నేను చూసేసి వచ్చినాను. సో మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ బ్రో. మీకు ఎలా అంటే నేను సింపుల్గా మీకు ఒక డైలాగులోనే మూవీ ఎలా ఉంటుందని నేను చెప్పేస్తాను అనమాట. డబ్బు ఉన్నవాడికి, డబ్బు లేనివాడికి, ఎవరికైనా సరే అందరికీ అందుబాటులో ఉండాల్సిండేది రెండే రెండు, విద్య, వైద్యం. కానీ ఆ రెండే అందరికీ అందుబాటులో లేకుండా దాన్ని ఎక్కువ అమ్ముకుంటున్నారు. సో దీన్ని బట్టి మీకు అర్థమైపోయింది ఇప్పుడు వచ్చేసి. ఎందుకంటే మనం డబ్బు ఎలాగైనా మనం సంపాదించుకోవచ్చు బ్రో, కానీ మర్యాద అనేది ఒక చదువుతో మాత్రమే సంపాదించుకోవాలి. ఆ చదువు ప్రతి ఒక్కరికి అందాలి.
ఏంటంటే లైక్ ఎడ్యుకేషన్ పైన పిల్లలకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో, ఇంకా ఎవరికి ఎడ్యుకేషన్ దక్కట్లేదో, తక్కువ క్యాస్ట్ ఎక్కువ క్యాస్ట్ అని లేకుండా అందరికీ ఈక్వల్గా రైట్స్ ఇవ్వడానికి ఈ మూవీ ఉంది. ఇంకా దీంట్లో రొమాంటిక్ కూడా ఉంది, పిల్లలకి మెసేజ్ అందిస్తారు, చాలా బాగుందండి.
ఫస్ట్ వాచ్ జానాథన్ మేజర్స్ ఇంకా పాల్ రడ్ క్రేజీ యాక్టింగ్. లాస్ట్లో పోస్ట్ క్రెడిట్ సీన్ చూడాలా, మస్ట్ వాచ్ మూవీ, క్రేజీ ఉంది. నా వాయిస్ పోయింది.
కన్నీళ్ళు పెట్టుకున్న మూవీ ఇది. సూపర్. హీరో యాక్టింగ్ టాప్ అండి, చాలా బాగుంది, చాలా బాగున్నాయండి. క్యారెక్టర్ వైజ్ చాలా బాగా చేశారు, మెసేజ్ బాగా కనెక్ట్ అయ్యారు ప్రతి ఒక్కరు. జెంట్సే బాగా కనెక్ట్ అయ్యారు, లేడీస్ ఇంకా బాగా కనెక్ట్ అవుతారు. చాలా సూపర్.
చదువులు అమ్ముకున్నారు కదా, చదువులు అమ్ముకున్నారు.
అది మంచి పాయింట్, అది చాలా మంచి పాయింట్ అది.
ఏందబ్బా ఇటు సోది దెంగుతుండ అనుకున్నా, సోది అంటే సోది ఉంది బ్రో. సెకండ్ హాఫ్కి బ్రదర్ ఆ ధనుష్ యాక్టింగ్, ఆ డైరెక్షన్కి సెల్యూట్ కొట్టాలనిపించింది అబ్బా. సెకండ్ హాఫ్ మొత్తం గేమ్ చేంజర్ అబ్బా. ఫ్రాంక్లీ చెప్తున్నా, సెకండ్ హాఫ్ అయితే సినిమా అబ్బా, సినిమా మొత్తం సెకండ్ హాఫే. అండ్ సెకండ్ థింగ్ ఏందబ్బా అంటే ధనుష్ సెలెక్షన్ సూపర్ అబ్బా. ఎందుకనంటే ఆల్రెడీ ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ వెతికి వెతికి మరీ తీసుకొచ్చిండు.
ధనుష్ కెరియర్లో బ్లాక్ బస్టర్ మూవీ అయితే ఆయన యాక్టింగ్ కానీ, విలన్ యాక్టింగ్ కానీ, హీరోయిన్ యాక్టింగ్ కానీ చాలా బాగుంది. ఫ్యామిలీ అందరూ వచ్చి చూడొచ్చు. ఇప్పుడు ఈ నెక్స్ట్ ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏం నడుస్తుందో సినిమా అట్లా తీసిన విధానం డైరెక్టర్ కూడా కొత్తగా తీసిండు, చాలా డిఫరెంట్గా తీసిండు.
గురించి అండ్ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ బెస్ట్ మెసేజ్ ఉన్నప్పుడు జనరేషన్లో అయితే ఇది best message. Hero sir acting అయితే అవుట్ స్టాండింగ్ ఉంటుంది ఎప్పుడైనా ఏ మూవీలో. సాంగ్స్ యా అన్ని సాంగ్స్ బాగుంటాయి, అందులో 2 సాంగ్స్ కొంచెం ఎమోషనల్గా ఉంటాయి, మీరు ఆటోమేటిక్గా ఏడుస్తారు ఆ సాంగ్స్ వింటే, జస్ట్ ఆటోమేటిక్గా. Thanks.
సార్ సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమా వేరు అనమాట. ఏంటంటే మంచి సినిమా చూడలేదండి నేను ఈరోజు, నిజంగా ఓపెన్గా చెప్తున్నాను, ఒక మంచి సినిమా అయితే చూడలేదు. అన్నా నమస్తే. ఒక మంచి సినిమా చూస్తే ఇంత డల్గా మాట్లాడిన అనమాట. ఒక గొప్ప సినిమా చూశాను. మంచి సినిమా గొప్ప సినిమా అంటే మంచి సినిమా అనేది ఒక 4 పాటలు, 4 ఫైట్లు, 4 ఐటమ్ సాంగ్లు ఉంటేనే మంచి సినిమా. గొప్ప సినిమా అనేది నలుగురు చెప్పుకునే సినిమానే గొప్ప సినిమా అంటారు. అటువంటి గొప్ప సినిమా వెంకీ అట్లూరి గారు తీశారండి. వెంకీ అట్లూరి గారు హ్యాట్స్ ఆఫ్ సార్. చదువుకోండి ముద్దు, చదువుకోండి. అట్లాంటి చదువునే ఈ సినిమా కంటెంట్ పెట్టారనమాట. ఆల్రెడీ మన హిందీలో వచ్చింది ఈ సినిమా, కానీ కొంచెం అది టీచర్ మధ్యన గొడవలు ఉంటుంది. దీంట్లో ఏంటంటే స్టూడెంట్కి మధ్యన సార్కి ఉంటుంది అనమాట. దీంట్లో గొప్పగా నచ్చింది ఏంటి అంటే దీంట్లో కొత్తగా ఏం లేదండి, గొప్పగానే ఉంది ప్రతి ఒక్కటి. గొప్పగా అంటే చదువు అనేది గొప్పది, అటువంటి గొప్ప దాని గురించే చెప్పాడు కాబట్టి నాకైతే నచ్చింది. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ సెకండ్ హీరో ఈ సినిమాకి, ఎందుకంటే అలా స్లాట్గా వెళ్తున్న సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిన మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ గారు. ఆయన జీవి ప్రకాష్ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఒక పాటకు కానీ ఒక మాటకు కానీ జీవాన్ని ఇస్తాడు కాబట్టి జీవి ప్రకాష్ అని వచ్చింది.
అందరూ వెళ్ళి చూడొచ్చు. నాకు అవతార్ కన్నా కూడా ఇదే నచ్చింది. లేదు లేదు, నేను ఇది ఫస్ట్ టైం చూడటం మార్వెల్ మూవీ, బట్ అయినా మాకు నచ్చింది. మా బాబు చెప్పాడు, మా బాబు కోసం వచ్చాను. It's very nice. Graphics కానీ everything, each and everything is very fine. Thank you.
చాలా బాధపడతాం కాదన్న, కానీ అరే మరీ ఇంత ఓవర్ ఇచ్చినాడా అని అనిపించింది. కాడొక్కటే నాకు నచ్చలే. ఇంకోటి ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి అయితే బాగానే చెప్పినా. నిజం కొన్ని డిస్ట్రిక్ట్లో ఉమ్మడి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో మొన్నే చూసినాను ఇలా జరుగుతున్నాయి. ఎందుకంటే బడికి పోకుండా పనికి పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అరే ఎందుకు అలాంటి డిస్ట్రిక్ట్స్లో అలాంటి దానిలో అవగాహన కల్పిస్తే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అని నేనైతే అనుకుంటా.
మూవీ బాగుంది. And Venky Atluri only I think ఇది అతని ఫోర్త్ ఫిల్మ్ అనుకుంటా. ముందు చేసిన మూడు సినిమాలన్నీ లవ్ స్టోరీసే. బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలే వెంకీ అట్లూరి ఇంత బాగా మూవీ తీయగలడని. ఒక కమర్షియల్ వేలో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కొంచెం సెటైర్ వేస్తున్నట్టే మూవీ తీశారు. ధనుష్ క్యారెక్టరైజేషన్ బాగుంది. సముద్రకని గారి ఆయన విలన్లాగా చాలా బాగా చేశారు. యా, ఓవరాల్గా రివ్యూస్ ఇవేవి వినకండి, ఏ యూట్యూబ్ ఛానల్స్లో పెడతారు కదా. జస్ట్ నేను ఒకటే చెప్తాను, రండి చూడండి, రిగ్రెట్ అవ్వరు, అది మాత్రం compulsory. That's for sure. Movie చాలా బాగుంది. సెకండ్ హాఫ్ నుంచి అయితే మీకు ఇన్వాల్వ్ అయిపోతారు, మీరు ఎక్కడ కూడా డౌన్ ఉండదు మూవీ, చాలా బాగుంటుంది movie. Thank you.
Telugu director అయి ఉండి తమిళియన్స్ని పెట్టాడు, తెలుగు వాళ్ళని ఎక్కువ మందిని పెట్టాడు. అలాగే ప్రతి బోర్డులో తెలుగు అక్షరాలతోటి సినిమా తీశారు. సో ఆ విషయం బాగా నచ్చింది నాకు.
హైపరాది గారి కామెడీ ఎలా ఉంది?
హైపరాది ఉన్న కొద్దిసేపైనా తన పంచ్ తన మార్క్ బాగా చూపించాడు.
ఇలాంటి మంచి సినిమాలు రేటింగ్ ఇవ్వకూడదు. ఇది ఒక మంచి సినిమా. గురుదేవ భవ.
కంప్లైంట్స్ అని ఇవన్నీ వెళ్ళాయి, కానీ ఇది ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుందండి. వాళ్ళని హర్ట్ చేసేటట్టుగా చేయలేదు. సో ఇది చాలా హిట్ అవుతుందని అనుకుంటున్నాను. సార్ మెసేజ్ ఇచ్చింది ఏంటంటే చదువుకోవాలి, చదివే ముఖ్యం, మనీ ముఖ్యం కాదు. చదివితే మనీ కాదు, రెస్పెక్ట్ కూడా మన కాళ్ళ కిందకు వస్తుంది. సో సార్ చెప్పదలుచుకుంది అదే, వెంకీ గారు కూడా చెప్పించింది అదే.
నిజంగా ఈరోజు సంక్రాంతి దసరా వచ్చినట్టుంది. ఎందుకంటే చదువు కొంటే కాదు, చదువుకుంటే పిల్లల భవిష్యత్తు ఎంత ఉన్నత శిఖరాలకి వెళ్తుంది అనేది మరొకసారి రుజువు చేసిన అట్లూరి వెంకీ గారికి మరొకసారి హ్యాట్సాప్ సార్.
గా తను ఒక లైక్ ఒక కేరింగ్ పర్సన్, మళ్ళీ ఎంత మంచి పర్సన్ తెలియజేస్తున్నారు. ఇంకా తను టీచర్ లాగా ఒక తమ్ముళ్ళలాగా కూడా ఉన్నారు దాంట్లో. ఒక పేరెంట్స్కి ఒక కరెక్ట్గా కొడుకులాగా కూడా ఉన్నారు దాంట్లో.
అని ఆ ధనుష్ గారు చెప్పే డైలాగ్స్ కావచ్చు, లేకపోతే విద్య అనేది మనకు వచ్చేసి దేవుడి గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా కుదిరితే అందరికీ పంచండి, అంతేకాని 5 స్టార్ హోటల్లో డిష్ లాగా అందరికీ అమ్ముకోకండి. సో వీటిని బట్టే మీకు అర్థమైపోయి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మన ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలన్నీ గవర్నమెంట్ స్కూళ్ళని మన ఖాళీ చేపించి ఎందుకు ప్రైవేట్ స్కూల్స్ మీద మెయిన్ ఫోకస్ అక్కడికి వెళ్తా ఉంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు ఎందుకు గవర్నమెంట్ కాలేజీలో మనకు 60% 70% వస్తే వాళ్ళు సాటిస్ఫై అదే పెద్ద విషయం లాగా అనుకొని, ప్రైవేట్ కాలేజీలో 90% వచ్చిన వాళ్ళకి ఎవరికో 95 వచ్చిందని ఎందుకు తక్కువగా అనుకుంటా ఉన్నారు? సో ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలు ఎడ్యుకేషన్ అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ బిజినెస్ కానీ దాన్నే ఇప్పుడు ప్రాఫిటబుల్గా మార్చుకోవాలని చూస్తున్నారు. ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఇది ప్రైవేట్ కాలేజీలో ఏ రేంజ్లో మార్కులు ఉందో గవర్నమెంట్ కాలేజీలో కూడా అదే రేంజ్లో మార్కులు, అదే రేంజ్లో టాలెంట్ కూడా వాళ్ళలో ఉండాలి అనేది మెయిన్ ఇంటెన్షన్ అనమాట. ఈ మూవీ చాలా చక్కగా రూపుదిద్దినారు. అఫ్ కోర్స్ లాగ్ అయితే ఉంది, మనకు ఫస్ట్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంటుంది, సెకండ్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంటుంది. But actually more than lag మనకేంటంటే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనమాట ఇది వచ్చేసి. సో చూసిండే వాళ్ళకి అర్థమవుతుంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. మనం రెగ్యులర్ కమర్షియల్ మూవీస్ మిస్ చేసుకున్నా పర్వాలేదు, కానీ సంథింగ్ మెసేజ్ ఒకటి క్యారీ ఆన్ చేస్తున్నారంటే మిస్ చేసుకోవద్దండి. ఓవరాల్గా ధనుష్ యాక్టింగ్ మనకు బాగుంది. సంయుక్త యాక్టింగ్ అంటే తన ఎక్స్ప్రెషన్స్ చాలా ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే నేను జెన్యూన్గా చెప్తాను కాబట్టి తన ఎక్స్ప్రెషన్స్ చాలా తక్కువ ఉంది. పైగా ధనుష్ పక్కన చేసింది కాబట్టి ఇంకా ఎక్స్ప్రెషన్స్ బెటర్గా ఇచ్చింటే బాగుండేది. అండ్ సముద్రకని రోల్ కూడా బాగుంది. ఓవరాల్గా Dhanush one man show and Venky Atluri dialogues అనమాట, జీవి ప్రకాష్ మ్యూజిక్, ఈ మూడు కలిపితే ఇంకొచ్చేసి సార్ మూవీ.
ఇప్పుడు మాస్టర్ సినిమా వచ్చింది, అన్నీ వచ్చినాయి ఎడ్యుకేషన్ మీద ఎన్నో సినిమాలు వస్తాయి. ఇప్పుడు రితిక్ రోషన్ సూపర్ 30 ఇవన్నీ వస్తూనే ఉన్నాయి ఎడ్యుకేషన్ మీద. కానీ ఇందులో మంచి మెసేజ్ ఏంటంటే ఎడ్యుకేషన్ చదువుకున్నామంటే 10 మందికి ఉపయోగపడాలి. మెయిన్ క్యాస్ట్ సిస్టమ్ గురించి కూడా అబ్బా సూపర్ చూపించినాం అబ్బా. సూపర్ అంటే సూపర్. ఒక చిన్న కులం వాళ్ళు చదువుకోదు, పెద్ద కులం వాళ్ళే చదువుకోవాలి, ఇవన్నీ ఏం లేదబ్బా.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ.
ఎగ్జాంపుల్ సూపర్, అన్నీ సూపర్ అబ్బా. సెకండ్ హాఫ్ అయితే అల్టిమేట్.
ధనుష్ గారిని మనం ప్రతిసారి రౌడీ యాంగిల్ లేదా చైల్డిష్ గా అలా చూస్తాం అభిమాన స్వీటీస్లో కానివ్వండి.
అవును అవును అవును,
ఇందులో ఆ యాంగిల్స్ కనిపించాయి లేదా సార్ అంటే స్ట్రిక్ట్ గా అలాగే ఉన్నారా?
చైల్డిష్ అన్నీ ఉన్నాయి, అన్ని యాంగిల్స్ ఉన్నాయి సార్ దగ్గర. ఇప్పుడు చైల్డిష్ గా వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్నారు, లవర్ బాయ్ లాగా సంయుక్త గారి దగ్గర ఉన్నారు, యాజ్ ఏ మాస్టర్ లాగా స్టూడెంట్స్ దగ్గర ఉన్నారు, విలన్స్ కి హీరో లాగా ఉన్నారు. ఎక్కడా తగ్గలేదు తను, అన్ని విధాలుగా హైలైట్ లోనే చేసేసారు.
స్టూడెంట్ రోల్ చేసే వాళ్ళు పిల్లలు, వాళ్ళు వాళ్ళ ఫస్ట్ మూవీస్ ఇవన్నీ, వాళ్ళు ఎలా చేశారు?
అంటే పిల్లలు కూడా చాలా బాగా న్యాచురల్గా చేశారు. ఎందుకంటే ఏది రాదు అని లేదు పిల్లలకి. సో ఈ రోజు మనం ఒకటి చెప్తే నాలుగు చేసే రకంగా ఉన్నారు పిల్లలు. సో పిల్లలు కూడా అలాగనే, వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. అందులో స్టూడెంట్ మా పాప కూడా ఉంది. సో పిల్లలు అందరూ కొత్త వాళ్ళని కాదు, వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సో ఈ మూవీ వాళ్ళకి ఇంకా హైలైట్ ఇచ్చింది.
వీకెండ్ హిట్ మూవీ అంటారా? వీకెండ్ కి ఒక హిట్ మూవీ.
నేను 10/10 ఇస్తానండి.
క్యారెక్టర్ డిఫరెంట్గా ఉంది, ఒక కొత్తగా తీసుకొచ్చిండు. డైరెక్టర్ తీసుకొచ్చే విధానం అది కొత్తగా ఉంది. కొద్దిగా చూస్తుంటే మీకు ఎట్లా అంటే గూస్ బాంబ్స్ వస్తుంటుంది. స్టోరీ కూడా ఒక డిఫరెంట్గా ఉన్నది. ఎట్లా అంటే మొత్తం యూత్ అంతా వచ్చి చూడొచ్చు, ఫ్యామిలీ చిల్డ్రన్స్ అందరు చూడొచ్చు. ఫ్యామిలీ సెంటిమెంట్ అంటే ఫ్యామిలీ సెంటిమెంట్ మొత్తం మూవీ. ఈ ఇయర్లో కెరియర్లో block buster movie super hit అవుతుంది. విజయ్ యాక్టింగ్ కూడా బాగుంది, చాలా బాగుంది. కొత్తగా చేసింది డైరెక్టర్, కొత్తగా విధానం కూడా తీయడం కూడా విధానం బాగుంది.
నేను మంచిగా.
జీవి ప్రకాష్ గారు హ్యాట్సాప్ సార్. ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇండస్ట్రీలో ఒక 10-15 ఏళ్ళ నుంచి, ఒక 5-6 ఏళ్ళ నుంచి తిరుగుతున్న ఆర్టిస్టులు అందరినీ, చిన్నోళ్ళని పెద్దోళ్ళని, ఓ 50 మందిని ఆర్టిస్టులని వెంకీ అట్లూరి గారు తీసుకెళ్ళి ఒక సినిమాలో పెట్టారు. ఒరే నువ్వేం చేస్తున్నావు అని ఊర్లో అడిగి ప్రతి ఒక్కరికి ఒరే నేను సార్ సినిమా చేశాను అని చెప్పుకునేలా తీశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒక తమిళ యాక్టర్ తెలుగు యాక్ట్రెస్ తోటి సినిమా తీశాడు, తెలుగు డైరెక్టర్ తోటి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా హీరోయిన్ గురించి మాట్లాడాలంటే so and so soft character అనమాట. మనకి సీతారామంలో హీరోయిన్ ఎలా ఉంటుందో అలా సాఫ్ట్ క్యారెక్టర్ అనమాట. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎందుకంటే దీంట్లో చదువు మాత్రమే ఉంది కాబట్టి. 4 పాటలు, 4 సాంగ్స్, 4 ఫైట్లు ప్రతి సినిమాలో ఉంటాయి. 4 మంచి మాటలు మాత్రం కొన్ని సినిమాలోనే ఉంటాయి. 4 మంచి మాటలు మాత్రం కొన్ని సినిమాల్లోనే మాత్రం ఉంటాయి. అటువంటి మంచి మాటలు ఈ సినిమాలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు ప్లీజ్ అండ్ వాచ్ అనమాట. ప్రతి ఒక్కరికి యూట్యూబర్స్ కానీ టీవీ వాళ్ళు కానీ ఒకటే చెప్తున్నాను, గొప్ప సినిమా అండి ఇది, మంచి సినిమా కాదు. అటువంటి గొప్ప సినిమాకి నలుగురికి చెప్పాలి కాబట్టి లవ్ you all, అంతకుమించి ఏం లేదు. నేను కూడా చాలా బాధపడుతున్నాను అనమాట. నేను కూడా చదువుకుంటే బాగుండని. చదువుకోలేని ప్రతి ఒక్కళ్ళు బాధపడతాడు, ఎందుకంటే అప్పట్లో చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు బాధపడతాడు అనమాట. ఇప్పుడు ఎవరో చెప్పరు నాకు చదువు, అది వేరే విషయం అనుకోండి. చదువుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ చదువుకున్నారు కాబట్టి చాలామంది రిపోర్టర్లు, చాలామంది కెమెరామ్యాన్లు అయ్యారు. అలా చదువుకుంటే నేను కూడా అలాగే మంచి జాబ్ చేసుకుందును, ఇలా ముచ్చట్లు పెట్టకపోదును. నెలకు వచ్చే 10-15 వేలు ఏ మూలకే సరిపో. హైదరాబాద్లో జాబ్ చేస్తే 40-50 వేలు వస్తుంది. నా దోస్తుగాళ్ళు ఇంకా జాబులు చేస్తున్నారు. చదువుకోండి. ఇదైతే నిజంగా హార్ట్ఫుల్లీ చెప్తున్నాను, ఇప్పటికి చదువుకుంటే నాకైతే ఇంక బుర్రకి ఎక్కదనమాట. ఎందుకంటే నాలాంటి మట్టి బుర్రకు బుర్ర లేదు కాబట్టి చదువుకుంటేనే లైఫ్, చదువు మాత్రమే లైఫ్ అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. అరే ఏం లేదురా, చదువు ఉండాలేంట్రా, మైండ్ ఉండాలిరా. మైండ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది? లైట్ ఎక్కడి నుంచి వచ్చింది? కెమెరా ఎక్కడి నుంచి వచ్చింది? బట్టలు ఎక్కడి నుంచి వచ్చింది? కళ్ళజోడు ఎక్కడి నుంచి వచ్చింది? చదువు వల్లే, చదువులోంచే వచ్చినాయి ఇవన్నీ. చదువు మాత్రమే జీవితం, చదువే లైఫ్ అనమాట. లవ్ you all, అంతకుమించి ఏం లేదు. కొంచెం ఎమోషనల్ అయిన లవ్ you all, right.
ఇంకోటి కొందరు లెక్చర్లు ఈత ఎదుకుంటా పోయి కూడా క్లాసులు చెప్తారు చూడు, వాళ్ళకంటే హ్యాట్సాప్. నిజంగా అలాంటి వాళ్ళు ఉంటే నిజంగా మా లాంటి వాళ్ళు కూడా బాగుపడతారు. ఇంకోటి ఏంటంటే చదువుకున్నాడు ఎవడు బాగుపడలేడు. ఏం చెప్పున్నా, ఎంతోమంది చదువుకొని ఎంతెంతో పెద్ద చదువు చదివి జాబ్ రాక ఏం రాక అసలు పెళ్లి చేసుకోలేక ఆ పిల్లని ఇద్దామని అరే వానికి జాబ్ లేదు ఏం పని చేస్తాడు అంటారు. అప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. అలాంటి టైంలో ఎంత చదువుకోవాలో అంత చదువుకొని తర్వాత పైసా కూడా ఉండాలి, పైసలతో పాటు చదువు ఉంటే కూడా బెటరు. ఎందుకంటే చదువు ఉండాలి, ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్తో వచ్చినప్పుడు నీకు ఏదో పేరు తెలియనప్పుడు కూడా చాలా కష్టం. ఎందుకంటే ఏరకపోతే ఆడ ఎవడెవడో ఎట్లా సార్ మీ అడ్రస్ చెప్పారా అని అంటావు. అలా ఇబ్బంది పడకుండా చదువుకుంటే కూడా చాలా బాగుంటుంది. నిజంగా అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అప్పుడు ఉండేది, ఇప్పుడైతే చాలా చేంజ్ అయింది. ఇంతకుముందు తెలుగు ఉంటుండే, తెలుగు అనేది అంతరించిపోయింది, ఇంగ్లీష్ మారుతుంది. ఇట్లనే ఇంగ్లీష్ అయితే మంచిగా అందరికైతే చదువు అయితే బాగుంటుంది. ప్రతి ఒక్కరికి అయితే చదువు నేర్చుకుంటేనే బెటర్. హైపరాది అయితే మంచి కామెడీ బాగుంది, మంచి మంచి ఆడాడ పంచులు అయితే బాగా వెళ్ళినవి, మంచిగా అయితే ఆడ బాగా అనిపించింది. సముద్రకర్ణి కూడా మరి హెవీగా.
ఈ సినిమాకి ఆచార్య ఆచార్య దేవో భవ అని టైటిల్ పెట్టాలి సార్. మరొకసారి ఆ అట్లూరి వెంకీ గారికి నమస్తే సార్. ఈ రోజుల్లో కార్పొరేట్ సంస్థలు విద్యని ఎలా అమ్ముకుంటున్నారు, ఎలా దోచుకుంటున్నారు, అలాగే మధ్యతరగతి కుటుంబాలు చదువు లేక ఎంత సతమతమవుతున్నాయో, వాళ్ళ పిల్లలు భవిష్యత్తు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే చదువే ముఖ్యం, చదువే మూలం, చదువే ధనం, చదువే ఈ రోజుల్లో భవిష్యత్తుని నిరూపిస్తుంది అనడానికి మరొక్కసారి ఈ సినిమాని ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో వచ్చి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. Thank you sir.